Okay sir, మనకి కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడి కంటిన్యూ చేద్దాం.
మాట్లాడు.
హలో
హలో,
హలో, నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరు?
స్వాతి అండి.
స్వాతి గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను బండ్లగూడ నుంచి మాట్లాడుతున్నా అండి.
బండ్లగూడ నుంచి. ఓకే అండి, మన doctor స్పెషల్ కార్యక్రమం చూస్తున్నారు కదండి.
ఆ చూస్తున్నానండి, అదే doctor గారితో మాట్లాడదాం అనేసి.
ఈరోజు మనతో ఉన్నారు doctor నాగేశ్వరరావు గారు. మీకు జనరల్గా హెల్త్కి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా doctor గారితో మాట్లాడచ్చండి.
నమస్తే స్వాతి గారు.
ఓకే అండి.
Bun Good afternoon అమ్మా.
Good afternoon doctor sir.
doctor నాగేశ్వరరావు చెప్పండి.
Sir actually మా హస్బెండ్కి వచ్చేసి సడన్ గా జ్వరం వచ్చిందండి. గొంతు నొప్పి లేస్తుంది అనేసి ఆ, సర్ది అయిపోయి దగ్గు విపరీతంగా ఉంది అండ్ జ్వరం టూ డేస్ నుంచి జ్వరం ఉంది. ఈ రోజు పొద్దున్నే ఇక్కడ గొంతు దగ్గర మొత్తం వాపు వాపు వచ్చేసింది మొత్తం. ఎందుకంటే టాన్సిల్స్ అని అనుకుంటున్నాము, మరి ఎందువల్ల ఇలా జరిగిందంటారు సార్? వామిటింగ్స్ కూడా ఉన్నాయి.
వామిటింగ్స్ కూడా ఉన్నాయి. షుగర్ బీపీ ఏమైనా ఉందమ్మా?
ఆ, ఆహా లేదండి.
ఏం లేదు. ఓకే. ఈ మధ్య చాలామందికి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వైరల్ జ్వరాలు వస్తున్నాయి. ముఖ్యంగా వైరల్ జ్వరాల వలన గొంతు నొప్పి కూడా ఒక భాగంగా వస్తుంది.
మ్మ్.
ఒళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు కూడా బాగా వస్తుంది.
ఓకే. మ్మ్.
దాంతోపాటుగా జలుబు వస్తుంది, దాంతోపాటు దగ్గు వస్తుంది.
ఓకే.
దీంతో పాటుగా ఏంటంటే ఒక్కోసారి ఈ బిళ్ళలు ఈ చెంపల దగ్గర వాయడం కూడా జరుగుతుంది. కొన్నేమో మంప్స్ లాగా గ్లాండ్స్ వాయడం వలన కూడా ఆ వాపు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇప్పుడు మీ హస్బెండ్కి ఉన్న సమస్య ఏంటంటే వైరల్ ఫీవర్ కావచ్చు.
ఓకే.
మొట్టమొదటిగా ఏమైనా టెస్టులు చేయించుకుంటే బ్లడ్ టెస్టులు అవన్నీ చేయించుకోవచ్చు.
అంటే
అదర్వైజ్ సిం
టూ డేస్ అంటే నిన్న నుంచి డోలో వేసుకుంటున్నాం సార్, అండ్ సిట్రజన్ టాబ్లెట్ కూడా వేసుకుంటున్నారు. మరి మీరు ఏ విధంగా అంటే అది వాపు ఉంది కదా గొంతు దగ్గర, అది ఎందుచేత అంటారు?
ఓకే,
అంటే టాన్సిల్స్ అంటారా?
లోపల ఫారింజైటిస్ అని ఒకటి వస్తుంది, టాన్సిల్స్ కూడా వాపులు వస్తున్నాయి, ఒకవైపు వచ్చి తర్వాత వస్తున్నాయి, గాది బిళ్ళల్లాగా కూడా వస్తున్నాయి, మంప్స్ లాగా. ఇవన్నీ ఇప్పుడు ఈ మధ్య చూస్తున్నాం అనమాట. అందువలన ఏంటంటే మీరు వైరలే కాబట్టి కొన్ని జనరల్ జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
Okay.
మొట్టమొదటిగా వేడి నీళ్ళు, అందులో కొంచెం సాల్ట్ వేసి గొంతు వరకు పుక్కిలించి వేయటం ఫ్రీక్వెంట్గా.
Okay. Okay sir.
రెండోది వేడి నీళ్ళు కొంచెం పసుపు వేసి తాగడం కూడా ఒక మంచి క్రియ.
Okay sir.
అలాగే దాంతో పాటుగా ఏంటంటే సింపుల్గా మీరు డోలో అన్నారు కదా, డోలో అంటే ఆరు వందల యాభై మిల్లీగ్రామ్స్ ఆఫ్ పారాసిటమాల్.
Okay.
అది జ్వరము నొప్పి తగ్గడానికి ఉపయోగపడుతుంది. అది సింప్లెస్ట్ ట్యాబ్లెట్. దానికంటే ఐదు వందల పవర్ది వేసుకున్నా పర్వాలేదు, రోజుకు మూడు మాత్రలు, డోలో అయితే రెండు మాత్రలు పొద్దున్న సాయంత్రం.
Okay.
అలాగే మరి మనం మనం ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. పిల్లల నుంచి పెద్దలకి ఎక్కువగా నేను చూస్తుంది ఏంటంటే చంటి పిల్లల నుంచి తల్లికి వస్తుంది, తల్లి నుంచి తండ్రికి వస్తుంది, గొంతు నొప్పి వస్తుంది, ఆ తర్వాత జ్వరం వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, చలి వేస్తుంది, దగ్గు వస్తుంది.
ఆహా.
దగ్గు తగ్గడానికి కొంచెం టైం పడుతుంది.
సార్ వామిటింగ్స్ కూడా ఉన్నాయి కదా సార్, మరి వామిటింగ్స్ ఎలా తగ్గుతాయి అంటారు?
టెంపరేచర్
అంటే తినంగానే కొంతసేపు ఆగి వామిటింగ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఏమి లేదు, మొ- మొట్టమొదటి ఏంటంటే బాడీ ఫ్లూయిడ్ సరిగ్గా ఉండేటట్టు చూడండి. ఈ ట్యాబ్లెట్ మీరు అన్నట్టుగా చేయండి.
ఓకే
ఓఆర్ఎస్ ఎలక్ట్రాల్ పౌడర్ ఉంటుంది, అది కొంచెం తాగించండి. వాంతులు ఎక్కువ ఉంటే ప్యాంటప్రజోల్ అనే ఒక ట్యాబ్లెట్ ఉంటుంది ఇంగ్లీష్ వైద్యంలో.
ఓకే సార్. ఏం sir?
Pantoprazole, pan pantoprazole pan pan forty అని గుర్తుపెట్టుకోండి, అది ఒకటి వేయండి.
Pantoprazole, pantoprazole. Okay sir.
వాంతులు ఉంటే ప్యాన్ డి అని ఒకటి ఉంటుంది, అది వేయండి.
Okay sir.
ఎసిడిటీ వల్ల
Sir Pan D actually ఇవి గ్యాస్ట్రిక్ కోసం కదా సార్, అంటే యాసిడ్ యాసిడ్ అవ్వద్దు అనేసి వేసుకుంటారంట కదా సార్.
గ్యాస్ ఎసిడిటీ వలన ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు నాట్ తినడానికి కష్టంగా ఉంది, కొంచెం వైరల్ వైరల్ ఫీవర్ లోపల బ్లడ్లో ఉంది, అందువలన వాంతులు కూడా ఒక భాగంగా వస్తున్నాయి అన్నమాట. అందువలన సింపుల్గా ఇది వేసి చూడండి.
Okay sir.
అప్పుడు చేసి ఫ్లూయిడ్ బ్యాలెన్స్ సరిగ్గా ఉండాలి. Electral powder, coconut Water, వేడి నీళ్ళు తాగడం ఇవన్నీ చేయండి.
Okay sir.
తర్వాత రాత్రిపూట సిట్రిజిన్ మీరు వేయటం మంచిదే, సిట్రిజిన్ కంటిన్యూ చేయటం మంచిది. కాఫ్ ఎక్కువ ఉంటే కాఫ్ సిరప్ వాడండి.
Okay sir. Okay sir, thank you so much sir.
ధన్యవాదాలు.
ఓకే అండి, thank you for calling.